ఒకటి మన శ్రీనివాస్ గౌడ్ గారు ఏం చేశారంటే ఒక రిక్షా ఆయన రోడ్ మీద ఫిట్స్ వచ్చి పడిపోయాడు ఆయన పడిపోతే దానికేమో చిల్లర రాజకీయం చేసి ఆయన ఏమో కోసం వచ్చిండు దానికోసం వచ్చిండు అని కొంతమందిని తీసుకొని హాస్పిటల్ హాస్పిటల్కి పంపించి కావాలని కాంగ్రెస్ వాళ్ళు యూరే ఇస్తలేరు కాంగ్రెస్ గవర్నమెంట్ యూరే ఇస్తలేరు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు లేదు మీద నుంచే సెంట్రల్ నుంచి రాకపోతే ఇక్కడ నుంచి ఏమవుతుంది కంపల్సరీ ఇస్తారు వాళ్ళు ఇయర్ అని కాదు కొంచెం అటు ఇటు అవుతుంది ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము కూడా ఉన్నాం అప్పుడు ఉన్నప్పుడు రాత్రి అంతా మేల్కొని ఉంటుండ్రీ ఆయన తిని కూర్చుంటుండ్రి రైతులందరూ యూరియా కోసం ఇప్పుడు కొంచెం లేట్ అయినందుకు ఆయన కావాలని చిల్లర రాజకీయాలు చేసిరు ఎవరు చేసిరు శ్రీనివాస్ గౌడ్ గారు అది పద్ధతి కాదు ఆయనది చిత్రల గురించి మాట్లాడితే అభివృద్ధి గురించి మాట్లాడితే అంజనేయులు గారు కూడా మాట్లాడింది కానీ ఆయన కూడా చైర్మన్ ఉన్నారు మార్కెట్ చైర్మన్ ఆయన మాజీ ఆయన ఆయన గురించి మాట్లాడినామనుకో ఆయన మహిమనగర్లా తిరగలేడు ఆయన ఎందుకంటే కోంటోళ్ళకు ఎంతమంది ఏమేమి చేసిండో మాకు తెలుసు ఎందుకంటే ఆ ఏరియా కౌన్సిలర్ని నేను ఆయన రైస్ మిల్ల వాళ్ళ గురించి ఏమేమి మాట్లాడిండు ఎంత కమిషన్ల గురించి మాట్లాడిండు అన్నీ మాకు తెలుసు కానీ అప్పుడు మేమేం చెప్పలేదు శ్రీనివాస్ గౌడ్ గురించి ఏం చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది ఆయన చిట్ట ఇప్పాలనుకో చాలా ఉంది ఆయన మహబినార్లో తిరగలేడు ఇంతమంది భూమి క్లబ్జా చేసిండు ఏమేమి చేసిండు ఎన్ని మజీలు తీరగొట్టిండు మహబూబ్నార్లో ఏమేమి చేసిండు అందరికీ తెలుసు అది కానీ ఆయన మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా ఏం లేకుండా మహబూనార్లోనే తిరుగుతున్నాడు ఎందుకు తిరుగుతుండో అర్థమైతే నాకు కానీ వాస్తవంగా యాభై ఏడు వేల మెజార్టీతోనో గెలిచింది ఆయన ఇంతకుముందు ఇప్పుడు డెబ్బై వేల మెజార్టీ మైనస్ అయిపోయింది డెబ్బై వేలు ఓటర్ల ఓట్లు ఆయనకు మైనస్ అయినాయి ఎందుకైనా భయ్ నువ్వు చేసిన పనులు ఏమున్నాయి చెప్పు నువ్వు నీ తమ్ముడు చేసిన అరచకాలు ఏమి తక్కువనే మహబూబ్నార్లా అందరికీ తెలియదా ఆల్ కమ్యూనిటీస్కి తెలుసు మేము కౌన్సిలర్లు ఉన్నాం మాకు కూడా తెలుసు మీరే బతికే కానీ బతుకనియలే ఇలా రైతుల గురించి మాట్లాడుతున్నారు మీరేం మాట్లాడుతున్నారు రైతుల గురించి అంతా మీరు పట్టించుకుంటే ఇలా ఈ పరిస్థితి ఉండేది కాదు నువ్వు ఓడిపోయేటో కాదు నువ్వు చెప్పుకుంటే నీ చెట్ అయిపోయినావు అనుకో శ్రీనివాస్ గౌడ్ గారు మీరు మహిమనగర్లో తిరగలేరు వాస్తవంగా చెప్తున్నాం మా కౌన్సిలర్లకు అందరు తెలుసు మా కౌన్సిలర్ కూడా ఎంత బాధపడ్డారు మాకు తెలుసు మనం ఎందుకు పార్టీ వచ్చినాం నీ కోసమే పార్టీ వచ్చినాం నాలుగు సంవత్సరాలు మన కేసీ నరసింహ్లు చైర్మన్ ఉన్నాడు ఏం చెప్పించు ఆయన ఏం అభివృద్ధి చేసినా చెప్పండి ఏం చేయలేదు ఒక్కటే ఒక సంవత్సరంలో దాదాపు వందల కోట్ల రూపాయలతోనూ ఎన్ఎం రెడ్డి గారు వంద కోట్ల రూపాయలు ఆయన తెచ్చిన తర్వాత ప్రతి వాడికి మూడు కోట్లు నాలుగు కోట్ల రూపాయలు పెట్టి అలా అభివృద్ధి జరిగింది ఇంతకుముందు ఇలా అభివృద్ధి జరిగింది మీరే చేసుకున్నారు అభివృద్ధి మీ ఫామ్ హౌజ్లు కానీ మీరు హైదరాబాద్లో కానీ మీ అపార్ట్మెంట్లు మంచి చెడు మీరే చూసుకున్నారు కానీ ఎవరి కోసం చూడలేదు ఇప్పుడు చూసుకున్నాను మీరు వెనకనే మీరు మీ వెనక ముగ్గురు నలుగురు ఉంటారు వాళ్ళే డెవలప్ అయ్యారు కానీ ఎవరు డెవలప్ గారే మహిమరేమన్నా డెవలప్మెంట్ అయిందా ఏం కాలేదు మీరు తగ్గిన వస్తారు చిన్న చిన్న దానిలోకి వాడ ఆయన చనిపోతే ఏమైనా హాస్పిటల్లో పడితే యాక్సిడెంట్లు అయితే అదే రాజకీయం చేస్తున్నారు కానీ మీరు ఏం రాజకీయం చేస్తలేరు మీరు చెత్త రాజకీయాలు మానుకొని మంచిగా మీరు బీజేపీలో పోతుంటే కూడా బీజేపీలో కూడా రాణిస్తలేరు ఆయనకు ఎందుకంటే ఆ పరిస్థితి అయినది అట్లా అయిపోయింది శ్రీనివాస్ గౌడ్ గారిది ఎందుకంటే అమ్మ మైనార్లో వస్తే మళ్ళీ అంత మతకాలలు జరుగుతాయి అవి జరుగుతాయి అని అందరు భయపడుతున్నారు మంచిగా సంతోషం ఉన్నారు ఇప్పుడు మైనర్ ప్రజలు వెన్నెం శ్రీనివాస్ రెడ్డి గారు పద్దెనిమిది నెలలు వచ్చిన తర్వాత ఎంతో డెవలప్మెంట్ అయింది మహిమినారు ఎవరికైనా బాధ పెట్టిన ఒక్కరైనా ప్రూఫ్ చేయండి ఎడ్యుకేషన్ మీద ఆయన చాలా కాన్సన్ట్రేట్ తీసుకున్నాడు ఎడ్యుకేషన్ కోసం ఆయన ఎడ్యుకేషన్ హబ్ని మార్చేసిండు ఆయన సొంత నిధులతో ఆయన తినిపిస్తున్నాడు చదివిస్తున్నాడు బుక్కులు ఇస్తున్నాడు నువ్వు జీవితంలో ఇప్పుడు ఆయన చేసినావా నేను ఎల్సి ఇచ్చినా నేను సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినా నేను షాదీ ముబారక్ ఇచ్చిన అదే గోస ఆ గోసకు తప్ప వేరేం ఏం లేదు మా నిధులన్నీ మున్సిపాలిటీ నిధులన్నీ తీసుకోకపోయి చొరవ పెట్టిండు ఏం చేసినావా బా నువ్వు నువ్వేం డెవలప్మెంట్ చేయాలి ఈ హాస్పిటల్ నువ్వు తెచ్చినావా సరే నువ్వు తెచ్చినా మీ హ్యామ్లో వచ్చిందంటే కూడా ఎంత పని అయింది సగం పని కూడా కాలే అదే రాజా నరసింహ గారు వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు వెనుక పోయి మళ్ళీ ఫండ్ తీసుకొచ్చి మళ్ళీ దానికి పని స్టార్ట్ చేయించు ఏమన్నా చేసిండ్రా మహబూబ్ నగర్లో ఇప్పుడు యా వార్డ్లో ఉండి మీకు ఎరుకైతుంది అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని పనులు చేసింది ఇప్పుడు ఎన్ని ఎన్ని పనులు అయినాయి అనేది దొరికైతే ఎన్ని లైట్లు పడ్డాయి ఎన్ని బోర్లు పడ్డాయి ఎన్ని ట్రైన్లు అయినాయి ఎక్కడెక్కడ నీళ్ళు ఆగుతుండే ఇప్పుడు ఆగుతలేవు రోడ్లు పడ్డాయి మీకు తెలుస్తలే జనాక అందరికీ తెలుసు ఈయన కూడా తెలుసు కానీ ఉత్త వచ్చిపోతున్నాడు పని లేక ఉంటే ఎందుకు వస్తాడు చెప్పు ఆయన ఏం లేదు జాన కూకట్ అక్కడ చూసుకుంటే అయిపోయాయి కదా వీడు ఎందుకు జనాలే పరిచయం చేస్తున్నాడు చెప్పండి ఎవరున్నారు ఆయన ఇంకా చెప్పండి ఊరు లేరు వాస్తవమే చెప్పాలంటే వెన్నెం శ్రీనివాస్ రెడ్డి అనుక పెద్ద సముద్రమే ఉంది ఆయన ఇంకా ఇప్పుడు ఆయన ఊ అంటే ఎంతో మంది వస్తారు అసలు ఇప్పుడు మహిమనార్లా ఆయన మంచి మంచి మనిషి వ్యక్తిగతంగా మంచోడు అని అందరు ఇంకా ఉన్నారు మేము ఉంటాం చెప్పు పొద్దున్నేసి ఎవరి గురించి తప్పు చెప్పినా తప్పు చెప్పకూడదు అని చెప్తాడు ఈయన అసలు కాడు ఏ ఫస్ట్ ఆయన నూకండి కేసులు చెప్పాడు అని చెప్తాడు ఆసు మనిషి ఈయన ఈయన కా ఇప్పుడు ఆయన కావాల ప్రజలకు అందరికీ తెలుసు మంచి స్వేచ్ఛగా ఉన్నారు మహిమనార్లో అందరు జనాలు రైతులు అందరు ఉన్నారు ఈయన తీసుకొచ్చి ఏమో పనికి రాని రాజకీయం చేస్తున్నాడు ఆ పాపం రిక్షా అయినా పట్టుకో రిక్షా అయినా పోయి హాస్పిటల్ వేసి ఒక పదివేలు ఇచ్చిండా ఒక అన్నం అన్నంపూట్లో ఇచ్చిండా ఒక రిక్షా ఒక ఆటో ఇప్పించిండ ఎవరిని చేసినావు లేని పోని అన్ని చిల్లర రాజకీయాలు జీఎస్ శ్రీనివాసరావు గారు మీరు మీ ఎన్కౌంటర్లో అంజి అంజి గురించి ఏం చెప్తావు అంజనేయుల గురించి అందరు కొంటోళ్ళు పారిపోయారు ఆయన చైర్మన్ ఉన్నప్పుడు అంజనేయులు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడు నువ్వు అర్థం చేసుకో మేము ఇంకా చెప్పినావనుకో ఇంకా చాలా మంది కౌన్సిలర్లు ఉన్నారు చాలామంది చెప్పిన వనుకో మీ చట్టాలు అన్నీ లేచిపోతాయి ఈ రాన్నపేట భూములు కానీ ఎక్కడెక్కడ భూములు కబ్జాలు చేసారు ఎవరు ఇంతమందికి టార్చర్లు చేసారు చాలా ఉన్నాయి మీ టార్చర్లు అందుకనే మీరు మీ వెంకెళ్ళి ఎవరు లేడు ఇప్పుడు అందరు పని గ్రాని వాళ్ళు ఉన్నారు మీ వెనక పని గ్రాని వాళ్ళే ఉన్నారు ఒక్కడైనా చూపడి ఉన్నారా ఎవరు లేరు వంద ఓట్లు ఇప్పించేటోడు మీ వెనక లేడు ఎందుకు రాజకీయం చేస్తావు నువ్వు పోయి హైదరాబాద్లో ఉండపో మంచిగా శాంతిగా పని ఏడన్నా